నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కాకుటూరులోని విక్రమసింహపురి విశ్వవిద్యాలయానికి ఏపీఎస్ఆర్టీసీ సర్వీస్ బస్సులు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశ్వవిద్యాలయ ఉపకులపతి ఆచార్య అల్లం శ్రీనివాసరావుతో కలిసి ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ సురేష్ రెడ్డి పాల్గొని జెండాను ఊపి బస్ సర్వీసును ప్రారంభించారు. ఈ సందర్భంగా అల్లం శ్రీనివాసరావు మాట్లాడుతూ విశ్వవిద్యాలయం ప్రారంభం నుంచి విద్యార్థులకు బస్టాప్, సరైన రవాణా సౌకర్యం లేక ఇబ్బందులు పడుతుండేవారన్నారు. దీనికి అనుగుణంగా ప్రభుత్వ బస్సు సర్వీస్ కోసం ఎన్నోసార్లు ప్రయత్నించినా సఫలీకృతం అవ్వలేదన్నారు. ఇప్పుడు ప్రస్తుత కలెక్టర్ ఆనంద్ సూచనల మేరకు ప్రస్తుత ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ ఎస్ సురేష్ రెడ్డి సహకారంతో Nellore depot 1 manager Muralikrishna, assistant manager Nellore depot 1 M Sunitha సహకరించి బస్సు సదుపాయం కల్పించడం ఎంతో సంతోషంగా ఉందని పేర్కొన్నారు. సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. సురేష్ రెడ్డి మాట్లాడుతూ యూనివర్సిటీకి బస్సు సౌకర్యం కల్పించడం తమ బాధ్యత అన్నారు. ఇంత మంచి కార్యక్రమంలో తమను భాగస్వామిగా చేసుకున్నందుకు సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో registrar doctor K Sunitha, principal Acharya CH Vijaya, NSS programme coordinator doctor Uday Shankar Allam, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ఆత్మకూరు బస్టాండ్ నుంచి మీ యొక్క యూనివర్సిటీ విఎస్ యూనివర్సిటీకి, వి అంటే విక్టరీ, ఎస్ అంటే సక్సెస్, దానికి పెట్టడం, దానికి మా చైర్మన్ గారు ఆల్రెడీ మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చినారు. అలాగే కలెక్టర్ ద్వారా గారు కూడా రిప్రజెంటేషన్ వచ్చింది. అంతకుముందు మన ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ గారిని స్వచ్ఛ భారత్ సందర్భంగా కలయటం జరిగింది అంతా. అప్పుడు చిన్న అతను ఈ యొక్క పోస్ట్ చేసాడు క్వశ్చన్, సార్ ఇక్కడికి ఏమన్నా బస్సు పెట్టే ఆస్కారం ఉంటుందని. అప్పటికైతే ఇంకా మాకు చైర్మన్ గారు అప్పటికి చెప్పలేదు, ఇంకప్పటికి అప్పుడు చూస్తామని చెప్పాము. తర్వాత సెలవులు వచ్చినాయి. తర్వాత మా చైర్మన్ గారి రిప్రజెంటేషన్, అలాగే కలెక్టర్ గారు వాళ్ళు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చారు. అంటే మీ రిప్రజెంటేషన్ మాకు ఫార్వర్డ్ చేశారు. సో ఇవన్నీ బేరే చేసుకున్న తర్వాత ఎక్కడి నుంచి పెట్టాలనేది సందిగ్ధం. ఎందుకంటే బస్సెస్ అయితే చాలా తక్కువ ఉన్నాయి, ఉన్న దాంట్లోనే మనం అడ్జస్ట్ చేయాలి. సో ఎలా అనుకున్నప్పుడు మా బస్సెస్ అన్నీ కూడా ఆర్టీసీ నుంచే టువర్డ్స్ సర్వేపల్లి సెక్టార్ కానీ కస్మూరుకు వెళ్తాయి. బట్ వేరాజ్ మీరు ట్రావెల్ చేసేది బియాండ్ ఆర్టీసీ ఉంది కాబట్టి ఏ బస్సు పెడతామని ఆలోచించాం. దాంట్లో మాకు ఇది కొంచెం సూట్ అయింది, ఎల్లాయపాలెం నుంచి అనేది. దాంట్లో మన ఇక్కడ మెంటల్ రిటార్టెడ్ పిల్లలు ఉన్నారు, వాళ్ళకి పోతుంది కాబట్టి అక్కడి నుంచి పెడితే అందరికి కూడా అనువుగా ఉంటుందని చెప్పి, అంటే గాంధీ బొమ్మ, విఆర్సీ ఇవన్నీ వస్తాయని చెప్పి ఈ బస్సును పెట్టడం జరిగింది. దీనికి మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన మా యొక్క గౌరవనీయులు సన్నపరెడ్డి సురేష్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ,
మన యూనివర్సిటీ మెయిన్ రోడ్డుకు కాస్త దూరం ఉండడం వల్ల విద్యార్థులు రావడం పోవడంలో కొంత సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇది మనది మీ అందరికీ తెలుసు. ఇది 18 సంవత్సరాల వయసున్న బడ్డింగ్ యూనివర్సిటీ. దీంట్లో సమస్యలు ఉంటాయి.
ఒకటొకటి ఒకదాని తర్వాత ఒకటి మనం పరిష్కారం చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ప్రోగ్రెస్ అనేది ఒక రోజులో రాదు, కంటిన్యూస్ ప్రాసెస్. ఈ బగ్గీలకు కూడాను బ్యాంక్ వాళ్ళతోటి మాట్లాడాము, అవి త్వరలో ఈ బగ్గీలు కూడా అరేంజ్ అవుతాయి. ఎవరన్నా అక్కడ దిగిన విద్యార్థులు ఉంటే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ లగేజీలు వాళ్ళు ఆ ఈ బగ్గీల ద్వారా క్యాంపస్లో రావడం జరుగుతుంది. ఇంకా ఎలాగో రెగ్యులర్గా కమ్యూట్ చేసే విద్యార్థులు, నాన్ టీచింగ్, టీచింగ్ స్టాఫ్ ఎవరైనా నెల్లూరు టౌన్ నుంచి ఇక్కడికి రావడానికి సార్ సురేష్ రెడ్డి గారి సహకారంతో, డిపో మేనేజర్ గారి సహకారంతో ఈరోజు ఈ ఆర్టీసీ బస్సు మన క్యాంపస్కు స్టార్ట్ అవ్వడం అనేది చాలా ఆనందకరమైన విషయము.
ఇంతకాలం అసలు ఈ యూనివర్సిటీకి బస్సు రాకపోవడం, మంచినీళ్ళు లేకపోవడం అది మా తప్పే. మమ్మల్ని మన్నించాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా. ఈరోజు ఈ మంచి ఈ వాతావరణంలో నేను పాల్గొన్నందుకు నేను చాలా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే మేము విద్యార్థి రాజకీయాల నుంచి వచ్చిన వాళ్ళమే. విద్యార్థుల కష్టాలు ఏందో తెలుసు. అనేక మంది ఇక్కడ middle class, lower middle class అందరూ కలిసి చదువుకుంటూ ఉంటారు. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకి ఇచ్చేటువంటి ఫెసిలిటీస్ ఎంత ఉంటాయో నాకు తెలుసు, మేము అనుభవించిన వాళ్ళమే. ఆ రకంగా ఇన్ని రోజుల పాటు అంటే ఇంచుమించు 19 సంవత్సరాలు అంటే అది బాధాకరమైనటువంటి విషయం. దానికి ఎవరు బాధ్యులైనా సరే ముందు నేను ఆ బాధ్యతను తీసుకుంటాను. మంచినీళ్ళ వ్యవస్థ కూడా ఇక్కడ ఇంకా లేదని చెప్పి తెలిస్తే నాకు బాధ వేసింది. అది కూడా నేను మున్సిపల్ శాఖ మంత్రితో మాట్లాడతాను. నేనేమంటానంటే మీకు అన్ని సదుపాయాలు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. అందులో ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాలన్నీ చెప్తుంటారు. అందువల్ల మోడీ గారు కానీ, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇది ప్రజల ప్రభుత్వం. అందువల్ల మీకున్న కోరికలు ఏదైతే ఉన్నాయో గట్టిగా అడగొచ్చు. మీకు స్టాపింగ్ కావాలన్నా, ఇంకా ఎక్స్ట్రా బస్సు కావాలన్నా, ఏది కావాలన్నా సరే ఆర్టీసీ మీతో ఉంది. ఆర్టీసీ అనేది ప్రజల కోసం. అందులో విద్యార్థులు అనేటువంటి వాళ్ళు మనకి మన దేశ భవిష్యత్తు నిర్ణయించేటువంటి వాళ్ళు కాబట్టి మీ ఎదుగుదల కోసం మేము ఎంత ఉపయోగపడాలో అంతా ఉపయోగపడతాం. మాకున్న సోర్సెస్ ఇంకా ఎక్కడైనా తెచ్చుకొని అయినా సరే చేస్తాం. దాంట్లో కాన్ఫిడెన్స్ పెట్టుకోండి. ఇవాళ ఇది ప్రారంభిస్తున్నాం, రాబోయే రోజుల్లో మీరు ఏది కోరితే అది చేస్తామని చెప్పి చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్. డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.